కార్మికుని వేషధారణతో అసెంబ్లీకి వెళ్లిన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ బొగ్గు బ్లాకుల వేలంపాటపై తన వైఖరిని ప్రకటించాలి. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బొగ్గు బ్లాకుల వేలంపాట ద్వారా తెలంగాణ అస్తిత్వాన్ని, సింగరేణి మనుగడను, కార్మికుల శ్రేయస్సును దెబ్బతీస్తున్నాయని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బొగ్గు బ్లాకుల వేలంపాటను వ్యతిరేకిస్తూ ఉద్యమాలు చేశామని, ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోవడం కారణంగానే ఎవరు కూడా వేలంపాటకు రావడానికి వెనకడుగు వేశారని అన్నారు. అధికారంలో లేనప్పుడు బొగ్గు బ్లాకుల వేలంపాటను వ్యతిరేకించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే ఉప ముఖ్యమంత్రి వేలంపాట సమావేశాల్లో పాల్గొనడం విచారకరమని అన్నారు. తెలంగాణకు కొంగు బంగారమైన సింగరేణి సంస్థను కాపాడుకోవడానికి కార్మికుల శ్రేయస్సు కోసం బీఆర్ఎస్ పార్టీ త్వరలోనే కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు. 6 నెలల కాంగ్రెస్ పాలనలో దౌర్జన్యాలు, దోపిడీ, మహిళలపై అత్యాచారాలు, వేధింపులు పెరిగాయని ఆరోపించారు. కాట్నపల్లిలో 6 ఏళ్ల చిన్నారిపై జరిగిన అత్యాచారంపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. పోలీస్ వ్యవస్థ పటిష్టంగా పనిచేస్తూ వలస కార్మికుల పట్ల గట్టి నిఘా ఏర్పాటు చేయాలన్నారు.
కాంగ్రెస్ బీజేపీ పార్టీలు కుమ్ముక్కై ఈరోజు వేలం పాటలో ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కేంద్ర గనుల శాఖ మంత్రులు వీరందరూ కూడా ప్రత్యక్షంగా కూర్చొని ఈ యొక్క ప్రక్రియ మొదలు పెట్టడం అనేది నిజంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను ప్రైవేటు దళారుల చేతులలో అప్పగించడమే. కాబట్టి ఇప్పటికైనా ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యాచరణకు, ఈ యొక్క వాళ్ళు పూనుకున్నటువంటి ఈ యొక్క పరిస్థితులలో ఇలా తిరుగుబాటు చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. కార్మిక లోకమంతా కూడా ఒక్కటి కావాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇలా బీజేపీ కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చర్య, తెలంగాణకే కొంగు బంగారంగా ఉన్నటువంటి ఏకైక ఖనిజ సంపద అయినటువంటి సింగరేణి కాలరీస్ను రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో ఈ యొక్క టెండర్ల ద్వారా ప్రైవేటు వాళ్ళ చేతులలో పెడుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా మేము తీవ్రంగా ఉద్యమకారులుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమంలో నడిపించినటువంటి వాళ్ళంగా ఈ యొక్క ప్రక్రియను ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉన్నది, అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, ఇలా ఐక్య కార్యాచరణ మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇలా ఆనాడు పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఏ విధంగా అయితే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, ఆత్మగౌరవం కోసం పోరాటం చేసినామో, ఇలా రాబోయే కాలంలో తెలంగాణ ఖనిజ సంపద ఈ యొక్క ప్రైవేట్ పరం కాబోతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఈ సింగరేణి ప్రాంత ఎమ్మెల్యేలందరూ కూడా ఇలా ఈ యొక్క టెండర్ ప్రాసెస్ను అడ్డుకోవడం కోసం నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉన్నది. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు అసెంబ్లీకి సింగరేణి డ్రెస్సును, తట్టా సిమ్మసును, టోపీని పెట్టుకొని పోయారు. ఈ ప్రాంతానికే కొంగు బంగారం సింగరేణి. ఒక సింగరేణి ప్రాంత ఎమ్మెల్యేగా మీరు వెళ్ళినారు. మరి ఈరోజు సింగరేణి అస్తిత్వం కనుమరుగయ్యేటువంటి పరిస్థితి రాబోతా ఉన్నది. ఈ యొక్క విధానాన్ని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ ప్రాంత అస్తిత్వం సింగరేణి సంస్థ ఈ యొక్క అస్తిత్వం కనుమరుగవుతున్నటువంటి రోజులు రాబోయే కాలంలో టెండర్ల ద్వారా బొగ్గు బ్లాక్లను ప్రైవేట్ పరం చేసిన తర్వాత ఉంటుంది. కాబట్టి మన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం తప్పకుండా పార్టీలు జెండాలను పక్కన పెట్టి ఐక్య కార్యాచరణ మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క ప్రాంతాన్ని మనము మన సంపదను ప్రైవేట్ గుత్తేదారుల చేతులలోకి పోకుండా అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈ విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, బొడ్డు రవీందర్, జాహిద్ పాషా, కౌటం బాబు, మెతుకు దేవరాజ్, చిలకలపల్లి శ్రీనివాస్, అనుముల కళావతి, స్వప్న, రవీందర్ రెడ్డి, పోలాడ శ్రీనివాస్, కిరణ్, జి వంశీకృష్ణ, చింటూ, శ్రావణ్, కనకరాజు తదితరులు పాల్గొన్నారు.